రామచంద్రపురం నరసాపురపుపేట హైదరాబాదు క్రీస్తు సంఘముల ఉదయకాల ధ్యానం బైబిల్ నుండి. మొదటిగా పాటను విందాం.
ఎంత మధురమైనది యెహోవా నామము, ఎంత పరిశుద్ధమైనది నా దేవుని నామము. ఎంతని వివరించగలను దేవాది దేవుని ఆత్మస్వరూపిణి. ఎంత మధురమైనది యెహోవా నామము, ఎంత పరిశుద్ధమైనది నా దేవుని నామము. మమ్మును గూర్చిన నీ ఆలోచన పరిశుద్ధమైనది, అది మాకు ఇలలో మేలైనది. మమ్మును గూర్చిన నీ ఆలోచన పరిశుద్ధమైనది, అది మాకు ఇలలో మేలైనది, ఆత్మస్వరూపిగా మార్చినది. ఎంత మధురమైనది యెహోవా నామము. మేము పాప కూపమునందు మునిగి ఉండగా నీ ప్రేమ మమ్మును బ్రతికించెగా. మేము పాప కూపమునందు మునిగి ఉండగా నీ ప్రేమ మమ్మును బ్రతికించెగా, పరిశుద్ధునిగా తీర్చెగా. ఎంత మధురమైనది యెహోవా నామము. శక్తి కలిగిన నీదు వాక్కులు పరిశుద్ధమైనవి, అవి మాకు ఇలలో వెలుగైనవి. శక్తి కలిగిన నీదు వాక్కులు పరిశుద్ధమైనవి, అవి మాకు ఇలలో వెలుగైనవి, ఆత్మస్వరూపిగా మార్చినవి. ఎంత మధురమైనది యెహోవా నామము, ఎంత పరిశుద్ధమైనది నా దేవుని నామము. ఇంతని వివరించగలన దేవాది దేవుని ఆత్మస్వరూపిణి. ఎంత పరిశుద్ధమైనది యెహోవా నామము, ఎంత మధురమైనది నా దేవుని నామము.
ఆదికాండము 7వ అధ్యాయము 6వ వచనం నుండి 10వ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆ జల ప్రవాహము భూమి మీదకు వచ్చినప్పుడు నోవాహు 600 ఏండ్లవాడు. అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకునుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా వాడలోనున్న నోవాహు నద్దకు చేరెను. 7 దినములైన తర్వాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ వీక్షించిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. ప్రతివారు నీ వాక్యం ద్వారా ఆత్మీయంగా నడిపించబడే భాగ్యం ఇమ్మని, అందరికీ ఆరోగ్య బలాలు ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.